శివాయ గురవే నమః. శివయ్య అనుగ్రహము అందరికీ కలగాలని కోరుకుంటూ త్వరలో రాబోతున్నటువంటి మహాశివరాత్రి కోసము మనమందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాము. శివరాత్రి అనగానే మనకు గుర్తొచ్చేది ఉపవాసము మరియు జాగరణ. కానీ రోజంతా ఏమీ తినకుండా ఉండడం వల్ల నిజంగా ఏదైనా మారుతుందా? దీని వెనుక ఉన్నటువంటి సైన్స్ ఏమిటి? అసలు ఉపవాసం ఎలా చేయాలి? ఈ రోజు వీడియోలో మనము వీటి గురించి వివరంగా తెలుసుకుందాం. ఉపవాసము అంటే ఏమిటి? చాలామంది ఉపవాసము అంటే కేవలము భోజనము మానేయడం అనుకుంటారు. కానీ సంస్కృతంలో ఉప అంటే దగ్గరగా, వాసము అంటే నివసించడము. అంటే భౌతికమైన ఆహారానికి దూరంగా ఉండి మనసుని దైవ చింతనతో పరమాత్మకు దగ్గరగా ఉంచడమే నిజమైనటువంటి ఉపవాసము. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏమిటి? శివరాత్రి రోజు చంద్రుని ప్రభావము మన మనస్సుపై చాలా ఎక్కువగా ఉంటుంది. ఉపవాసము చేయడం వల్ల మనలోని ఇంద్రియాలు అదుపులోకి వస్తాయి. ఆహారం మీద కంటే దైవం మీద దృష్టి పెట్టడం వల్ల ఏకాగ్రత అనేది పెరుగుతుంది. ఇది మనలోని నెగిటివ్ ఎనర్జీని తొలగించి ఆత్మశుద్ధిని కలిగిస్తుంది. ఇక సైన్స్ విషయానికి వస్తే మన పూర్వీకులు ప్రతి పండగ వెనుక ఒక శాస్త్రీయ కారణాన్ని దాచారు. రోజంతా ఏమీ తినకపోవడం వల్ల మన జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి అనేది లభిస్తుంది. దీనివల్ల శరీరంలోని టాక్సిన్స్ అంటే విషతుల్యాలు బయటకు వెళ్ళిపోతాయి. దీనినే డీటాక్సిఫికేషన్ అంటారు. శరీరంలో కొత్త కణాలు పుట్టుకొచ్చి పాడైపోయినటువంటి కణాలను క్లీన్ చేసే ప్రక్రియే ఆటోఫాగి. ఉపవాసము దీనికి అద్భుతంగా తోడ్పడుతుంది. దీనిని ఆటోఫాగి అంటారు. జీర్ణక్రియకు ఖర్చయ్యే శక్తి ఆ సమయంలో మెదడుకు అందుతుంది. అందుకే ఉపవాసం ఉన్నప్పుడు మన ఆలోచనలు చాలా స్పష్టంగా ఉంటాయి. మరి ఉపవాసం ఎలా చేయాలి? పూర్తిగా ఏమి తీసుకోకుండా నిరాహార దీక్షగా ఉండడము ఒక పద్ధతి. శారీరక ఇబ్బందులు ఉన్నవారు పాలు, పండ్లు లేదా అల్పాహారము అంటే లిక్విడ్ డైట్ తీసుకుంటూ ఉపవాసము చేసుకోవచ్చు. ముఖ్యమైన విషయం ఏమిటి అంటే పొట్ట ఖాళీగా ఉంచడమే కాదు, మనసులో కోపము, అసూయ వంటివి లేకుండా ప్రశాంతంగా ఉండాలి. శివరాత్రి ఉపవాసం అనేది కేవలం ఒక సంప్రదాయం మాత్రమే కాదు, మన శరీరాన్ని మరియు మనస్సుని రీసెట్ చేసే ఒక గొప్ప ప్రక్రియ. అందుకే శివరాత్రికి భక్తితో పాటు ఆరోగ్యకరమైన రీతిలో ఉపవాసం ఉండి శివయ్య అనుగ్రహము పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అద్భుతమైనటువంటి విషయాల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.